నమస్కారం, welcome to ruchulu.com. ఈ ఎపిసోడ్లో నేను మీకు చేసి చూపించబోతున్న వంట బూడిద గుమ్మడికాయ కందిపప్పు కూర. మరి బూడిద గుమ్మడికాయ కందిపప్పు కూరకు కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. బూడిద గుమ్మడికాయ కందిపప్పు కూరకు కావాల్సిన పదార్థాలు: బూడిద గుమ్మడికాయ పావు కేజీ, కందిపప్పు 100 గ్రాములు, తురిమిన కొబ్బరి 1 కప్పు, ఉప్పు తగినంత, మినప్పప్పు 2 టీ స్పూన్స్, ఎండుమిర్చి 4, మిరియాలు 10, ఆవాలు 1 టీ స్పూన్, కరివేపాకు 2 రెబ్బలు, నూనె తగినంత. బూడిద గుమ్మడికాయ కందిపప్పు కూరకు కావాల్సిన పదార్థాలు చూసాం కదా. ఇప్పుడు ఈ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోవాలి. ఈ కుక్కర్లో చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కలు వేసేయాలి. తర్వాత కందిపప్పు ముక్కలకు సరిపోయినంత కందిపప్పు 100 గ్రాములు వేసాము. ఇప్పుడు బూడిద గుమ్మడికాయకి అలాగే కందిపప్పుకి తగినంత వాటర్, ఉడకడానికి తగినంత వాటర్ పోయాలి. ఓకే, వాటర్ పోసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసి 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని మనం ఉడికించుకోవాలి. ఈలోగా మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా ఎలా తయారు చేయాలి అంటే స్టవ్ వెలిగించి ఒక చిన్న బాండి పెట్టుకొని మసాలా తయారీకి మనకు ఎంత నూనె అయితే కావాలో అంత నూనె తీసుకుందాం. ఒక 2 స్పూన్స్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడొచ్చిన తర్వాత ఇందులో మినపప్పు వేయాలి. మినపప్పు ఒక స్పూన్. ఒక స్పూన్ మినపప్పు వేసిన తర్వాత ఇందులో ఎండుమిర్చి ఒక 4 ఎండుమిర్చి తీసుకోవాలి. కారం ఎక్కువగా కావాలి అనుకుంటే ఎక్కువ ఎండుమిర్చి తీసుకోవచ్చు. అలాగే మిరియాలు ఒక 10 తీసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ ఘాటు కావాలి అనుకుంటే మిరియాలు కూడా కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు ఎండుమిర్చి, మిరియాలు అలాగే మినపప్పు ఈ మొత్తం కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని వేయించుకుందాం.
బ్రౌన్ కలర్ వచ్చేసాయండి. ఇప్పుడు ఇందులో ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరి హాఫ్ కప్ వేసుకోవాలి. కొబ్బరి వేసి కొబ్బరి కూడా పచ్చి వాసన పోయే వరకు ఈ నూనెలో వేయించుకోవాలి. నూనె అంతా కూడా కొబ్బరికి పట్టి కొంచెం కొబ్బరి కూడా బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనం వేయించుకున్న మిశ్రమాన్ని అంతా కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, దీనికి మూత పెట్టేసి మిక్సీ చేసుకోవాలి. మసాలా రెడీ అయిపోయిందండి. అలాగే మనకి విజిల్స్ వచ్చాయి, ప్రెషర్ కూడా పోయింది కదా. ఓపెన్ చేసి చూద్దాం కుక్కర్. ఓకే, కందిపప్పు బూడిద గుమ్మడికాయ రెండు ఉడికాయండి. ఇప్పుడు దీన్ని వేరే బాండిలోకి షిఫ్ట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి మరో బాండి పెట్టుకొని ఉడికిన కందిపప్పు బూడిద గుమ్మడికాయ ముక్కల్ని ఇందులోకి మార్చుకుంటున్నాను. వేరే బౌల్లోకి మార్చాం కదా, ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా వేసేసేయాలి. వేసిన తర్వాత ఇందులో తగినంత ఉప్పు వేయాలి. ఉప్పు వేసి మసాలా ఉప్పు రెండు కూడా కర్రీలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి.
మనకి ముక్కలు కందిపప్పు మొత్తం కూడా ఆల్రెడీ ఉడికిపోయాయి కాబట్టి ఇప్పుడు మనకి మసాలా ఉప్పు కర్రీకి పడితే సరిపోతుంది. ఒక 1-2 నిమిషాలు దీన్ని ఉడకనిస్తే సరిపోతుందండి. ఈలోగా మనం పోపు పెట్టుకుందాం. పోపుకి మరో స్టవ్ పై బాండి పెట్టి బాండిలో పోపుకు తగినంత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడొచ్చిందండి. ఆయిల్ వేడొచ్చిన తర్వాత కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. మినప్పప్పు ఆవాలు రెండు కొంచెం మగ్గిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వస్తే చాలు. ఇవి చిటపట్లాడుతుండగా మనం కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. కరివేపాకు రెమ్మలు వేసాం కదా, మగ్గాయి. ఇంక మనం స్టవ్ ఆపేసి ఈ పోపు అంతా కూడా ఉడుకుతున్న కర్రీలో వేసేసుకోవాలి. కర్రీలో పోపు వేసిన తర్వాత పోపు బాగా కలిసేలాగా కలుపుకోవాలి కర్రీకి. పోపు అంతా కర్రీలో కలిసిపోయిందండి. అలాగే మనకి అందులో ఉన్న వాటర్ కూడా మొత్తం మగ్గిపోయాయి. ఇంక మనం స్టవ్ ఆపేసేయచ్చు. స్టవ్ ఆపే ముందు ఈ కర్రీలో మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఈ కొబ్బరిని పైన చల్లుకోవాలి. చల్లుకొని కర్రీలో బాగా కలిసేలాగా కలిపేసి స్టవ్ ఆపేస్తే బూడిద గుమ్మడికాయ కందిపప్పు కూర రెడీ. బూడిద గుమ్మడికాయ కందిపప్పు కూర తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానాన్ని మరొకసారి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కల్ని, కందిపప్పును కుక్కర్లో వేసి నీరు పోసి ఉడికించుకోవాలి. తర్వాత మరో స్టవ్ పై బాండీ పెట్టి నూనె వేసి మినప్పప్పు, ఎండుమిర్చి, మిరియాలు, హాఫ్ కప్ తురిమిన కొబ్బరి వేసి వేయించుకోవాలి. ఈ వేయించిన పదార్థాలను మిక్సీలో వేసి పొడిగా చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మరో స్టవ్ పై బాండీ పెట్టి ఆ గిన్నెలోకి ఉడికిన కందిపప్పు, గుమ్మడికాయ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. అందులో ముందుగా వేయించి పెట్టుకున్న మసాలా పొడి, తగినంత ఉప్పు వేసి బాగా కలపాలి. తర్వాత మరో స్టవ్ పై మూకుడు పెట్టి నూనె వేసి మినపప్పు, ఆవాలు, కరివేపాకుతో పోపు పెట్టుకోవాలి. పోపు చిటపటలాడుతుండగా ఉడుకుతున్న కర్రీలో ఈ పోపును వేసి బాగా కలపాలి. దించే ముందు మిగిలిన కొబ్బరి తురుమును వేసి కలిపి స్టవ్ ఆపేస్తే బూడిద గుమ్మడికాయ కందిపప్పు కూర రెడీ.